Hello friends, welcome back to our channel. పాకిస్తాన్పై Iran దాడులకు పాల్పడుతుంది. మంగళవారం బలూచిస్తాన్లోని మిలిటెంట్ల స్థావరాలపై డ్రోన్లు, క్షిపణులతో ఇరాన్ విరుచుకుపడడంపై భారత్ స్పందించింది. ఈ దాడులను ఇండియా పరోక్షంగా సమర్థించింది. ఇది పూర్తిగా ఇరాన్, పాకిస్తాన్ల అంతర్గత వ్యవహారమని వ్యాఖ్యానించారు. ఆత్మరక్షణలో భాగంగా కొన్ని దేశాలు తీసుకునే చర్యలను తాము అర్థం చేసుకోగలమన్నారు విదేశాంగ కార్యదర్శి రణధీర్ జైస్వాల్. ఈ సందర్భంగా మరోసారి ఉగ్రవాదాన్ని వ్యతిరేకించారు. భారత్ ఎట్టి పరిస్థితుల్లోనూ ఉగ్రవాద చర్యల్ని సహించబోదని స్పష్టం చేశారు. ఈ విషయంలో ఎప్పటికీ రాజీ ఉండదని తేల్చి చెప్పారు. 2019 ఫిబ్రవరిలో కశ్మీర్లో పుల్వామా ఉగ్రదాడికి ప్రతీకారంగా పాక్లోని బాలాకోట్లో జైషే ఉగ్ర స్థావరాలపై భారత్ వైమానిక దాడులు చేసిన విషయాన్ని గుర్తు చేశారు. బలూచిస్తాన్లోని పలు ప్రాంతాల్లో జైష్ అల్ అదిల్కు చెందిన రెండు ప్రధాన కార్యాలయాలపై డ్రోన్లు, క్షిపణులతో విరుచుకుపడింది. దాడుల అనంతరం కీలక ప్రకటన చేసింది ఇరాన్. తమ భూభాగంలో ఉన్న ఉగ్రవాద స్థావరాలపై దాడి చేసినట్లు ప్రకటించింది. దీనిని పాకిస్తాన్ తీవ్రంగా ఖండించింది. ఇలాంటి చర్యలకు పాల్పడితే ఉపేక్షించేది లేదని హెచ్చరించింది పాకిస్తాన్. భవిష్యత్తులో ఇరాన్ తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని తెలిపింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. పాక్పై భారత్ వ్యాఖ్యలకు మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.